పేదలను అన్ని విధాలుగా ఆదుకోవాలన్న ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఎనభై ఏడు మందికి తొంభై నాలుగు లక్షల రూపాయల సీఎం రిలీఫ్ పన్ను చెక్కులను పంపిణీ చేయడం జరిగిందని కావులీ ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు శనివారం ఉదయం కావులి ఎమ్మెల్యే నివాసంతో జరిగిన కార్యక్రమంలో ఎనభై ఏడు మంది లబ్ధిదారులకు తొంభై నాలుగు లక్షల రూపాయల సీఎం రిలీఫ్ పన్ను చెక్కులను పంపిణీ చేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీలో రాష్ట్రంలోనే కావులకి ప్రత్యేక స్థానం ఏర్పడిందని వివరించారు పార్టీలకు అతీతంగా అర్హులైన వారికి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఆర్థిక సహాయం అందించడం జరుగుతుందని వివరించారు ఈ కార్యక్రమంలో కావలి నియోజకవర్గ తెలుగుదేశం నేతలు తదితరులు పాల్గొన్నారు

అరవై నాలుగు రూపాయలు శ్రీనివాసులు రెడ్డి లక్షా యాభై నాలుగు వేల నాలుగు వందల ఐదు రూపాయలు చూగోపాల్ గారు కావు ప్రజలందరూ కూడా నన్ను నమ్మి తెలుగుదేశానికి మంచి మెజారిటీ ఇచ్చి కావులు తెలుగుదేశం కార్యకర్తల కష్టపరంగా రోజు నేను ఎమ్మెల్యేగా గెలవడం జరిగిన విషయం మీ అందరికీ కూడా తెలుసు నాటి నుంచి నేత వరకు నిరంతరం ప్రజలతోనే ఉంటూ ప్రజలతోనే వ్యవేకం అవుతూ పనిచేస్తూ పాటు పడుతున్న తరుణంలో ఆరోగ్యం బాగలేక మనిషి అనేటువంటి వ్యక్తి జీవితంలో పక్కకాల కోరిక ప్రతి ఒక్కరికి పొందు బాధ్యత ప్రతి ఒక్కరు తీసుకునే క్రమంలో ఆర్థిక లోటుపాటు వల్ల ఆర్థిక ఇబ్బందుల వల్ల చాలా మంది చనిపోతున్న తరుణంలో పార్టీలకు అతీతంగా ప్రాంతాలకు అతీతంగా కావలి నియోజకవర్గంలో ఉన్న ప్రతి పేదవాడు సీఎం రిలీఫ్ ఫండ్కి అర్హుడే కాబట్టి నాటి నుంచి నేటి వారికి కూడా మా పార్టీ లీడర్లు కావచ్చు కార్యకర్తలు కావచ్చు నేను కాడి నుంచి అందరూ కూడా ఎమ్మెల్యే కార్యాలయం కూడా నిరంతరం ఆరోగ్యాన్ని పరిరక్షించే క్రమంలో పార్టీ అనేది పక్కన పెట్టి ప్రతి పేదవాడు పార్టీ కార్యాలయం గడపతోకి మాకు సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చే విధంగా సహాయం చేయండి అని అడిగినప్పుడు మా కార్యకర్తలు అందరూ కూడా సహాయానికి అందరూ కూడా ప్రోత్సహించరు అందులో భాగంగా ఇప్పటికీ ఆరు వంద నాలుగు వందల అరవై నాలుగు మంది ఇప్పటికి మేము సీఎం రిలీఫ్ ఫండ్కి ప్రభుత్వానికి నివేదికలు పంపడం జరిగింది అంటే మేము కలిసి ఎనిమిది నెలలు పూర్తయింది అంటే ఎనిమిది నెలలు అంటే రెండు నలభై రోజులు ఈ రోజు నాలుగు వందల అరవై నాలుగు అంటే రోజుకి రెండు లెక్కల సరాసరి యావరేజ్ కింద రోజుకి రెండు లెక్కల సీఎం రిలీఫ్ ఫండ్ కోసం సీఎం గారికి నివేదిక పంపటం వారు ఇచ్చింది తరువుగా వారిని వెరిఫికేషన్ హాస్పిటల్స్ పంపించి ఇది జన్యునా కాదా ఆల్రెడీ హాస్పిటల్ పేమెంట్ చేసినటువంటి వాళ్ళు ఇన్సూరెన్స్ ద్వారా ఏమైనా పేమెంట్ చేస్తున్నారా లేదా ఇతర ఇతర ట్రస్ట్ నుంచి ఏమైనా పేమెంట్ చేస్తున్నారా తెలుసుకుని వెంటనే ఈ రోజు నిధులు కూడా మొదటి చేయడం జరిగింది అందులో భాగంగా ఈ రోజున ఈ రోజున ఎనభై ఏడు మందికి మహిళా దినోత్సవం రోజున ఎనభై ఏడు చెల్లించు తొంభై నాలుగు లక్షల రూపాయల డబ్బుల్ని ఈ రోజున ఇబ్బంది అటు ఆరోగ్యపరంగా ఇబ్బంది పడ్డ వ్యక్తులకి ఈ రోజు చెల్లించడం జరుగుతుందని కూడా తెలియజేస్తున్నారు ఈ ఎనిమిది నెలల కాలంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రోత్సాహం మా యువ నాయకుడు లోకేష్ గారి సహకారంతో ఈ కావులు నియోజకవర్గానికి రెండు కోట్ల ముప్పై నాలుగు లక్షల రూపాయలు ఈ రోజున నిధులు వెచ్చించడం జరిగిందనేటువంటి తెలియజేస్తుంది ఆంధ్ర రాష్ట్రం నటుకులో ఉంది ఆంధ్ర రాష్ట్రం ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటుంది గత ప్రభుత్వం చేసిన వైఫల్యాన్ని సరిదిద్దే క్రమంలో ఎనిమిది నెలల కాలించి అసలు రాత్రులు శ్రీరోజు గారు టయాన్ని కూడా ఆరోగ్యాన్ని కూడా పక్కన పెట్టి ఇరవై నాలుగు గంటలు పద్దెనిమిది గంటలు ఈ ఆంధ్రప్రదేశ్ కోసం ఆంధ్రప్రదేశ్ ప్రగతి కోసం మన పిల్ల బిడ్డల భవిష్యత్తు కోసం ఈ రోజు ఆయన ఖర్చు పెడుతున్న తరుణంలో ఆర్థిక ఇబ్బందులు ఎన్ని ఉన్నా కూడా ఈ రోజు పేదవాడు ఆరోగ్యం బాగలేక హాస్పిటల్ బెడ్ మీద పడి తన శరీరాన్ని ఇంకొక డాక్టర్ కి అప్పచెప్పి కోర్పించుకుని తన డబ్బులు నయం చేసుకున్న డాక్టర్ చేసుకున్న పేషెంట్ కోసం నేను కూడా ఉన్నాను దాని నిదర్శనంగా ఈ రోజు మనకు సీఎం గారు కావలి ప్రజల మీద ఎనలేని ప్రేమ చూపించిన భాగంలోనే ఈ రోజు రాష్ట్రంలో ఎక్కువ నియోజకవర్గాల కూడా నేను ఎక్కువ సీఎం రిలీఫ్ ఫండ్ తెచ్చేదానికి మా కార్యకర్తలు నాయకులు ప్రోత్సాహంతో ఈ రోజున రాష్ట్రంలో మనం మూడో స్థానం నాలుగో స్థానానికి వచ్చే విధంగా ఈ రోజు ఉన్నామంటే మా కార్యకర్తలు అదే విధంగా ఫ్రంట్ ప్రభుత్వంలో జనసేన బీజేపీ నాయకులు సహకారాలతో ఈరోజు పది పేదవాడు సేవ చేస్తున్నాం విషయాన్ని తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమాన్ని ఈ రోజు తలపెట్టి మా కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం